కోడెల గారిని రాజకీయాల్లోకి రావాలని కోరితే సున్నితంగా నేను చిన్నప్పుడు నా లక్ష్య సాధన కోసం ఇవాళ నేను వైద్య వృత్తిని చేపట్టడం జరిగింది. మీరు గనక రాజకీయాల్లో మీరు చెప్పిన మాట జవదాటకుండా మీరు చేస్తున్న వాటికి మీ వెనకాల నిలబడి గౌరవాన్ని పొందాలి, మీకు గౌరవాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో వస్తాను. కానీ నా వైద్య వృత్తి మాత్రం చేసుకునే అవకాశం ఇవ్వండి అని చెప్పి ముందే చెప్పారండి.
సో ముందే చెప్పేశారు.
రామారావు గారికి కోరడం జరిగింది. రామారావు గారు కూడా ఆశ్చర్యపోయారు. ఏంటి బ్రదర్, చాలా మంది రాజకీయాల్లోకి రావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, మంత్రులు కావాలని కోరుకుంటున్న ఈ రోజుల్లో నేను నిన్ను శాసనసభ్యునిగా అవకాశం ఇస్తానంటే మీకు ఎవరు దొరక్కపోతే మీ తరపున పోరాటానికి నేను సిద్ధం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. రెండోది, శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత కూడా నన్ను వైద్య వృత్తిగా వైద్యునిగా చేసుకొనివ్వండి అని చెప్పి అవకాశం అడుగుతున్నావు, చాలా అరుదుగా ఉంది అని చెప్పి ఆ రోజు రామారావు గారు ప్రోత్సహించి రామారావు గారు పట్టుదలతో ఆయన్ని 1983లో మొదటిసారి అవకాశం ఇవ్వటం జరిగింది.
కంటిన్యూ
నందమూరి తారక రామారావు గారు ఏ ఆలోచనతో అయితే రాజకీయాల్లోకి తీసుకువచ్చారో ఆయన బ్రతికున్నంత కాలం ఆయన ఆశయాల కోసం పోరాటం చేయటం, కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయాలు, దురాఘాతాలకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ జెండా కోసం పల్నాటి పౌరుషం నిలిపిన వ్యక్తి కోడెల శివప్రసాదరావు గారు.